ఆత్మ లేని వారు, భేదములు కలిగించేటువంటి వారు, ప్రకృతి సంబంధులు, అపహసించేటువంటి వారు, అపహాసకులు. అందుకనే భక్తుడైన దావీదంటాడు, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. అపహాసకులు శిలువ మరణములో కూడా అపహసించారు ప్రభువారిని. దేవునిని అపహసిస్తారు, భక్తులను అపహసిస్తారు, పరిశుద్ధులను అపహసిస్తారు, ఎవరినైనా వారు దేవుని పిల్లలను అపహసిస్తారు. అపహసించేటువంటి వారు ఆత్మ లేనటువంటి వారట. ప్రియులారా, అట్టివారు భేదములు కలిగించేటువంటి వారట. ఏమని పేరు పెడుచున్నాడు వారికి? ప్రకృతి సంబంధులు. అంటే ప్రకృతిని గురించి వారు ఆలోచన చేస్తారు, ప్రకృతిని గురించి ప్రాకులాడుచూ ఉంటారు. లోకములో ఏదో చెయ్యాలి, లోకములో ఏదో సాధించాలి, లోకములో ఏదో ఘనతను పొందాలని చూస్తూ ఉంటారు. ప్రకృతి సంబంధులు. ఈ ప్రకృతి సంబంధాలను గూర్చి కూడా భక్త పౌలు మాట్లాడుచూ ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం చదవండి ఒక్కసారి.